అందరికీ నమస్కారం. ఇప్పుడు మన వీడియో అయితే ఇక్కడ చూడండి, అవ్వాళ్ళంతా అయితే చింతపండు రెడీ చేస్తున్నారు. మనకైతే చాలా మంది ఉన్నాం కదా, చింతకాయ అయితే అమ్మోళ్ళు పంపిస్తారు. అక్కడైతే మాన్లు అయితే లేవు, మా నాన్న మాన్లు కొని మనకు చింతపండు అయితే పంపించినాడు. అదైతే ఇక్కడ అవ్వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కదా, మనమే క్లీన్ చేసుకుంటామని అవ్వాళ్ళు కాయ కాయ అమ్మోళ్ళు పంపిస్తారు. అమ్మ ఒక్కతే కాబట్టి ఇంట్లో కొట్టి పంపించలేదు పాపము. అందుకని ఇప్పుడైతే ఇక్కడ చాలా మంది ఉన్నాం కాబట్టి మనకి ఇట్లే కాయ కాయలే సంచులు సంచులే పంపించినారు. అవన్నీ ఇప్పుడైతే మరమ్మక్క, మన సువర్ణమ్మ అందరూ కలిసి, మా అక్క వాళ్ళు అక్కడ కానీ మా అక్కే, ఈ ఇద్దరు అక్కగారు వీళ్ళంతా కానీ కూర్చొని రెడీ చేస్తున్నారు అనమాట. ఏం నిమ్మలంగా కూర్చున్నారు చూడండి. మా రాధమ్మ అయితే పాటగా కూర్చొని ఇడిపిస్తాంది చింతకాయ. అమృతమ్మ చింత చేస్తా ఇడిపిస్తాంది చింతపండు. ఎందుకు అమృత చింతకాయ ఏం చింత చేస్తున్నావమ్మా? చాలా బాగుంది. మరమ్మక్క చూడండి చింతకాయ చూపిస్తాంది. హలో. పుల్ల పుల్ల తిందామనుకుందేమో.
నోరు ఊరుతుంది వాళ్ళకు, నోరు ఊరాల నోట్లో.
ఆ? నోరు ఊరాలంట, నీళ్ళు ఊరాలి కాదు నోరు ఊరాలని చెప్తాను చూడండి. చింతపండు అయితే ఇలా రెడీ చేస్తామన్నమాట. ఎందుకంటే ఎక్కువ కాబడుతుంది సంవత్సరానికి. ఎంత తక్కువైనా 50 కేజీలు చింతపండు అయిపోస్తాము. అంటే ఎక్కువ పుల్ల పుల్ల తినేస్తున్నారు మా వాళ్ళంతా. ఇంత చింతపండు కావాలి కాబట్టి అమ్మోళ్ళే పంపిస్తారు అనమాట.